నమస్తే, welcome to Rudra T V. తెలంగాణలో రేషన్ కార్డుల జారీపై రాష్ట్ర పౌర సరఫరాలు, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కీలక విషయం వెల్లడించారు. తెలంగాణలో ఇక నుంచి రెండు రకాలుగా రేషన్ కార్డులు జారీ చేయనున్నట్లు తెలిపారు. దారిద్ర రేఖకు దిగువన ఉన్నవారికి మాత్రమే బీపీఎల్ కార్డులు ఇవ్వనున్నారు. దారిద్ర రేఖకు పైన ఉన్న వారికి ఐపీఎల్ కార్డులు ఇవ్వాలని భావిస్తున్నట్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. బీపీఎల్ కార్డులను మూడు రంగులు కనిపించేలా, ఐపీఎల్ కార్డులను గ్రీన్ కలర్లో జారీ చేయాలని పరిశీలిస్తున్నట్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఏప్రిల్లో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ మొదలు పెడతామని ఆయన వెల్లడించారు. తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పాలనలో ఒక్కసారి కూడా కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయలేదని విమర్శలు ఉన్నాయి. కానీ ప్రజాప్రభుత్వం ఏర్పాటయ్యాక రేషన్ కార్డుల జారీపై ఫోకస్ చేసిందన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇదివరకే పలుమార్లు కొత్త రేషన్ కార్డుల జారీకి దరఖాస్తులు తీసుకున్నారు. ఏడాది జనవరి ఇరవై ఆరున కొన్ని గ్రామాలను పైలట్ ప్రాజెక్టుగా ఎంచుకుని రేషన్ కార్డులు జారీ చేయటం తెలిసిందే. నాలుగు రోజుల పాటు గ్రామ సభలు ఏర్పాటు చేసి తెలంగాణ ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించింది. ఫిబ్రవరిలో కొత్త రేషన్ కార్డులు వస్తాయి అనుకుంటే నిరాశ మిగిలింది. ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో కొత్త రేషన్ కార్డుల జారీలో జాప్యం జరిగిందని మంత్రి ఉత్తమ్ తెలిపారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ లేని ఎనిమిది జిల్లాల్లో కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి, సీఎస్ శాంతికుమారిని ఆదేశించినా ప్రయోజనం లేకుండా పోయింది. అసెంబ్లీలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చిట్చాట్లో రేషన్ కార్డులపై స్పందిస్తూ తెలంగాణలో ప్రస్తుతం రెండు పాయింట్ ఎనిమిది కోట్ల మంది రేషన్ కార్డుల లబ్ధిదారులుగా ఉన్నారు. రేషన్ కార్డుల తయారీ సంస్థ కోసం ఇప్పటికే టెండర్లు పిలిచాం. మార్చి నెలాఖరులోగా ఆ ప్రక్రియ పూర్తి కానుంది. అర్హులైన అందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డులు జారీ చేస్తుంది. ప్రభుత్వం రెండు రకాలుగా రేషన్ కార్డులను స్మార్ట్ కార్డుల రూపంలో జారీ చేయనుంది అన్నారు. ఏప్రిల్ నెలలో రేషన్ కార్డులు జారీ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. గతంలో తెల్ల ration card ఉన్నవారికి ట్రై కలర్ కార్డులు జారీ కానున్నాయి. పింక్ కలర్ కార్డులో ఉన్నవారికి గ్రీన్ కలర్ కార్డులు వస్తాయి. పాత కార్డులు ఉన్నవారికి వాటి స్థానంలో స్మార్ట్ కార్డులు జారీ చేస్తారు అన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు కోసం లక్ష కోట్లు వెచ్చించడంతో రాష్ట్రానికి భారీ నష్టం వాటిల్లింది. రెండు దఫాలు అధికారంలో ఉన్న ఎస్ఎల్బీసీ ప్రాజెక్టును కేసీఆర్ పూర్తి చేయలేకపోయారు అన్నారు. ఎస్ఎల్బీసీ టన్నెల్లో రోబోలు సహాయక చర్యల్లో పాల్గొంటున్నాయి. ఇటీవల ప్రమాదం జరగకపోయుంటే ఎస్ఎల్బీసీ టన్నెల్ పనులు రెండేళ్లలో పూర్తయ్యేవి. నేను ఏడు సార్లు ఎన్నికల్లో గెలిచాను, పలుమార్లు మంత్రిగా చేశాను. నాకు కొత్త ఆశలు లేవని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇది ఇవాల్టి valuable update. Keep watching Rudra T V.